నేను బిఫోర్ లాస్ట్ ఇయర్ కథ రాశాను, లెక్క తేల్చండి, దానికి కూడా కన్సోలేషన్ బహుమతి వచ్చింది. ఈ సమూహంలో పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో నేను అటెండ్ అయ్యా. అటెండ్ అయినప్పుడు నాకు స్ఫురించిన ఒక చిన్న ఆలోచనే అమ్మ ఒడికి. ఒక గ్రామంలో శ్రీనివాసులు గారు లాంటి వ్యక్తి ఉంటే ఎట్లా ఉంటుంది, ఇట్లా ప్రతి గ్రామంలో కూడా ఈ విధంగా ఉంటే ఎట్లా ఉంటుంది. ఇందాక చెప్తుంటే ఉమామహేశ్వరరావు గారు, నాకు కూడా ఇట్లాంటి ఆలోచన ఉంది, 10% 1% చేయగలనేమో అని అన్నారు. దానికి సంబంధించిన సబ్జెక్టే. ఒకడు ఊరిని అసహించుకొని ముంబై వెళ్తాడు, ఒక పెద్ద కంపెనీ పెడతాడు, ఒక చాలా తారాస్థాయికి వెళ్తాడు. వాడికి ఒక పోస్ట్ కార్డు వస్తుంది. అరే మన ఊళ్ళో లైబ్రరీ కడుతున్నాము, ఒక ఎకరం నీ పేరు మీద మా నాన్నకు రాశారు, వచ్చి నువ్వు అది రిజిస్టర్ చేయాలంటాడు. వాడి పోస్ట్ కార్డు చాలా సంవత్సరాల తర్వాత చూశాడు వాడు పోస్ట్ కార్డు. అసలు వీళ్ళకి నేనేంటో చూపించుదామని చెప్పి వాడు వస్తాడు విలేజ్. ఇక్కడున్న ఆప్యాయతలు, ఒకళ్ళ మీద ఉన్నటువంటి ఒకళ్ళ ప్రేమలు ఇవన్నీ చూసి వీడికి ఉన్నది జీరో అని నిర్ణయానికి వస్తాడనమాట. ఆ ఇన్స్పిరేషన్ అనేది నేను లాస్ట్ టైం మీటింగ్కి వచ్చినప్పుడు నాకు స్ఫురించినటువంటి ఆలోచన, దాన్నే కథగా రాశాను. అది ప్రచురణకు తీసుకున్నందుకు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, నేను ఇక్కడికి వచ్చి డాక్టర్ సుగుణరావు గారు ఎక్కడ ఎక్కడని ఎత్తుక్కుంటున్నా. నేను పక్కన ఇందాక పేరు రాస్తుంటే డాక్టర్ సుగుణరావు అని రాశారు. అంటే నన్ను ఆయన పక్కన కూర్చోబెట్టే స్థాయికి కల్పించినటువంటి Mulkanoor Grandhalayam వారికి, శ్రీనివాసులు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.